హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మొన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. ఆ బిజినెస్ ఏమిటంటే ఇదిగోండి ఇదే. అయితే నిజం చెప్పాలంటే నాకు ఎలాంటి బిజినెస్లు అంటే చిన్న చిన్నవి అయినా చేయాలని మనసులో లేదు. కానీ సమ్మర్ వచ్చింది కదండి, చాలామంది నాకు ఆడ బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళే, అక్క నైటీస్ తీసుకురావచ్చు కదా, మేము అందరం తీసుకుంటాం కదా అక్క అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంకా కొంచెం ఆలోచన చేశాను అనమాట. చాలా మంది అడిగారండి, సరే పోనీ తీసుకొద్దాం, కొంచెం సెలక్షన్ కూడా మంచిగానే కలర్ కాంబినేషన్ అవి మంచిగానే చూసి తీసుకొస్తాను, అట్లా ఇష్టపడతారనమాట. సరే తీసుకొద్దాము, తీసుకున్న నైట్కి ఒక 50 రూపీస్ మిగిలినా కానీ మనకి అది కూడా ఒక ఏదో ఒక అవసరానికి వస్తాయి కదండి అన్న ఉద్దేశంతో సడన్గా నిర్ణయం తీసుకొని ఇంకా నైటీలు అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. హోల్సేల్ ఎక్కడ ఉందంటే మాకు మంచిర్యాలలో ఉందండి. మంచిర్యాల దగ్గరే కదా, 20 కిలోమీటర్స్ అనమాట ఇక్కడ నుంచి. ఇంకా హైదరాబాద్ అంత లాంగ్ వెళ్ళి తీసుకురావాలంటే వెళ్ళలేములేండి. ఇంకా దగ్గరలో హోల్సేల్ ఉంది కాబట్టి వెళ్ళి తీసుకొచ్చాను. షాపు డీటెయిల్స్, షాపు ఎక్కడ, అడ్రస్ ఎక్కడ అనేది మేము నైటీలు తీసుకురావడానికి వెళ్ళాం కదా, అది మొత్తం షూట్ చేశానండి. అంటే ఎలా వెళ్ళాము, ఎలా సెలెక్షన్ చేసాము, ఎలా తీసుకొచ్చాము, అవంతా షూట్ చేశాను.
ఈ వీడియో తర్వాత ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. అంటే మంచిర్యాలలో షాప్ ఎక్కడ, హోల్సేలు ఎలా తీసుకోవాలి అనేది చుట్టుప్రక్కల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు కూడా సేలింగ్ చేసుకోవడానికి ఇట్లా చిన్న బిజినెస్ లాగా స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది కాబట్టి నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నైటీలు ఒకటే కాదండి, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ అన్నీ ప్రతి ఒక్కటి హోల్సేల్గానే దొరుకుతాయి. మనం అవి తీసుకొచ్చుకొని జాగ్రత్తగా బడ్జెట్ మనం ఎంత ఖర్చు పెట్టాము, మనకి ఎంత మిగులుతుంది, ఎంత అమ్ముకుంటే లాస్ అవ్వము, అలాగనేసి అప్పులు కూడా ఎక్కువ ఇచ్చేసుకోకూడదండి. ఎవరు డబ్బులు అనేది ఇస్తారు, ఎవరు ఇయ్యరు అంటే లేట్ చేస్తారు అనేది చూసుకుంటూ జాగ్రత్తగా అమ్ముకుంటే వీటిలో కూడా కొంచెం లాభం అనేది పొందుతాము. అలా కాకుండా నేను చాలాసార్లు శారీస్ అవన్నీ ఫ్యూచర్లో అమ్మి ఉన్నాను. అప్పట్లో స్టార్టింగ్లో అయితే తెలిసి తెలియక నేను చాలాసార్లు లాస్ కూడా అయ్యానండి. ఇంకా కొన్ని రోజులకి నాకు ఈ బిజినెస్లు ఏమి సెట్ కావట్లేదు, నాకు కలిసి రావడం లేదని చెప్పి ఆపేసుకుంటా వచ్చాను. ఇప్పుడైతే సమ్మర్ వచ్చింది కదా, ఇంకా బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు చాలామంది ఇప్పుడు ఫ్రాక్ మోడలు నైటీలు బాగా వేసుకుంటున్నారు కదా అక్క, ఫ్రాక్ మోడల్ తీసుకురావచ్చు కదా అంటే ఇంకా వాటిలో అయితే ఒక సెట్ తీసుకున్నానండి. సెట్కి వచ్చేసి 4 నైటీలు వచ్చాయి. 4 నైటీలు అయితే తీసుకొచ్చాను. ఇక అంటే అడిగారు కదా అనేసి అందరు తీసుకుంటారు అనేసి మనం కూడా అనుకోవద్దు కదా, కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. మొన్న అయితే నేను ఫ్రాక్ మోడల్ నైటీ కుట్టుకున్నాను కదండి, ఎల్లో నైటీ. కామెంట్లు అయితే అది నైటీ ఎందుకు అయ్యిద్ది, ఫ్రాక్ కదా అని కామెంట్ పెట్టారు. అయితే ఇక్కడ 3 బటన్స్ వచ్చినాయి కదండి నెక్ దగ్గర, అలా రాకపోవడం వల్ల అది ఫ్రాక్ అయ్యింది కావచ్చు. ఇలా బటన్లు పెట్టుకుంటే నైటీ ఏమోనండి. ఇంక నేను కూడా ఒక 3 బటన్లు కొనుక్కొచ్చుకొని కుట్టుకుంటానులేండి. ఎందుకు అలా అంటా ఉంటారు నాకు అర్థం కాదు. మరి ఇప్పుడు ఇది ఫ్రాకా నైటీయా మీరు చెప్పండి. మరి మీరు ఫ్రాక్ అంటే ఫ్రాకే, నైటీ అంటే నైటీయే. ఇలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోండి వేసుకోండి అని నేను చెప్తా ఉంటే అది నైటీ ఎందుకు అవుతుంది ఫ్రాక్ అవుతుంది అని అంటూ ఉంటారు. మళ్ళీ మంచి కామెంట్లు తీసుకుంటారు, మీరు చెడ్డ కామెంట్లు తీసుకోరు అని అంటూ ఉంటారు. నేను ప్రతి ఒక్క కామెంట్ తీసుకుంటాను, ప్రతి ఒక్కరికి సమాధానం అని చెప్తా ఉంటాను. ఎందుకు పాజిటివ్గా ఆలోచించరు? కొంతమంది నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తారు? నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి నెగిటివ్గానే సమాధానం ఇవ్వాలి, పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకి పాజిటివ్గానే సమాధానం చెప్పుకోవాలి. అంతే కదా. మనల్ని ఇష్టపడే వాళ్ళని మనం ఇష్టపడతాము, మనల్ని ఇష్టపడిన వాళ్ళని మనం ఎందుకు ఇష్టపడాలి? మనకేంటి అవసరం? అంతే కదా. నా ఉద్దేశం అయితే అంతేనండి. నేనైతే అలానే ఉంటాను. మనకంటూ ఒక క్యారెక్టర్ అనేది ఉంటుంది, దాన్ని డౌన్ చేసుకొని ఎక్కడ బ్రతకలేమండి. మనకు నచ్చినట్లుగానే మనం బ్రతకాలి. ఇప్పుడు ఒకరికి మనం నచ్చాలని రూల్ లేదు కదా. కొంతమందికి నచ్చచ్చు, మరి కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇప్పుడు వీళ్ళకి నచ్చాం కదా అని చెప్పి మనమేం పొంగిపోలేము, మరి కొంతమందికి నచ్చలేదని చెప్పి మనల్ని మనమేం శిక్షించుకోలేం కదా. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు బ్రతుకుతారు. అలాగే నాకు నచ్చినట్లుగానే నేను ఉంటానండి. అంతేగాని మెయిన్ నటించటం చేత కాదండి నాకు. ఓపెన్ టాప్, అంతా ఓపెన్గా మాట్లాడటం ఇష్టం. అలాగని చాడీలు చెప్పటం, ఇటు మాట్లాడి చెప్పటం, అటు మాటలు ఇటు చెప్పటం అలాంటివి నాకు చేత కావు. ఉన్నది కరెక్ట్గా మాట్లాడతాను, లేదంటే నా పాటికి నేను ఉంటాను. ఇలాగే నాకు ఇష్టము. మీరంతా నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ కాబట్టి మీతో ఇలా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కటింగ్ రాదు, ఏదన్నా కుట్టి చూపిస్తే అది నైటీ ఎందుకు అయ్యిద్ది, అది నైటీ కాదు, అది దాన్ని కామెంట్లు పెడతా ఉంటే కొంచెం మనసుకు అనేది బాధ అనిపిస్తూ ఉంది. రియలైజ్ అవుతానండి వెంటనే వెంటనే రియలైజ్ అవుతాను, కానీ ఊరికూరికే గుర్తొచ్చిద్ది ఫ్రెండ్స్. ఇంకా ఎవరికి చెప్పను, మీతోనే షేర్ చేసుకోగలను కదా. ఇప్పుడు ఈ చీర ఎందుకు చూపిస్తున్నానంటే జెసికా అనే అమ్మాయి అప్పుడు పాప బర్త్డే ఉంది, నాకు ఒక చీర గిఫ్ట్గా పంపియక్క అనిందండి. అప్పుడు నేను పంపించలేకపోయాను. తర్వాత క్రిస్మస్ పండుగ వచ్చింది, అప్పుడు పోస్టు అంటే పార్సిల్ పోస్టులో వేసాను, కానీ అది కొంచెం అడ్రస్ తప్పు రాయటం వల్ల వేరే చోటకి వెళ్ళిపోయింది. మళ్ళీ అది రిటర్న్ రావడానికి టైం పట్టిందండి. తనేమనుకుంటుందంటే అక్క గిఫ్ట్గా చీర ఇస్తానని ఇట్లేదని తను అనుకుంటా ఉంది. అదిగోండి పార్సిల్ చేసిన కవర్ కూడా అలానే ఉంది కదా. ఇప్పుడు ఈ వీడియో కనుక చూసినట్లయితే జెసికా వాట్సాప్లో ఒక్కసారి మళ్ళీ నన్ను కాంటాక్ట్ అవ్వు. ఎందుకంటే వాట్సాప్ నెంబర్లు అయితే కొన్ని వందల నెంబర్లు ఉన్నాయి, అందులో నేనైతే నీ నెంబర్ ఏదో కూడా నేను వెతుక్కోలేను. అందుకని నువ్వు ఒకసారి హాయ్ అక్క నేనే జెసికాను అని చెప్పి కామెంట్ పెడితే నీ కామెంట్, నీ నెంబర్ అనేది పైకి వస్తుంది. అప్పుడు నేను నిన్ను కాంటాక్ట్ అయ్యి నీ అడ్రస్ తీసుకొని వెంటనే ఈ శారీ అనేది నీకు పంపించడానికి నేను రెడీగా ఉన్నాను. నువ్వు ఒకసారి ఈ వీడియో చూస్తే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వు, ఖచ్చితంగా చీర అయితే నీకు నేను పంపిస్తాను. ఇస్తానని మాట ఇస్తే నేను ఖచ్చితంగా ఇస్తానండి. అలాగే ఇప్పుడు నా దగ్గర రెడీగా మిషన్ అనేది కొనిపెట్టి ఉన్నాను. అది టైలరింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత ఆ మిషన్ కూడా మీకు పంపిస్తాను. అది ఎలా అనేది త్వరలో వీడియో కూడా చేస్తాను. ప్రత్యేకమైన వీడియో అనేది చేసి మీకు దాని గురించి మొత్తం డీటెయిలింగ్గా చెప్తాను. దాన్ని బట్టి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. ఇప్పుడైతే నైటీ కలెక్షన్ చూసేద్దాము. ఇవి వచ్చేసి కాలర్ నెక్ అండి. ఈ కాలర్ నెక్ నైటీలు చాలా బాగుంటాయి, వేసుకుంటే కూడా అఫీషియల్ లుక్ వస్తాయి. కానీ అందరూ వేసుకోరు, కొంతమంది మాత్రమే వేసుకుంటారు. ఈ నైటీలు అయితే మా శారద అక్కకి భలే ఇష్టం అండి. నేనైతే ప్రత్యేకంగా ఆ అక్క కోసమే తీసుకొచ్చాను. మళ్ళీ ఈ కాలర్ నైటీల్లో అన్ని డిజైన్లు అక్క ఇష్టపడదు, కొన్ని డిజైన్లు మాత్రమే ఇష్టపడుతుంది. ఆమె టేస్ట్కి అనుగుణంగా నేనైతే ఈ 3 కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఖచ్చితంగా ఆ అక్క తీసుకుంటుందండి ఈ 3 నైటీలు, నాకు అంత నమ్మకం అనమాట. ఇంకెక్కువ ఏం తీసుకురాలేదు కాలర్ నెక్లో. ఇంకదండి. ఇంక ఈ 3 నైటీలు అయితే మా శారదక్క కోసమే తీసుకొచ్చాను. ఆమె ఖచ్చితంగా తీసుకునిద్ది కూడా. ఇంకా కలర్లు అయితే ఈ 3 అయితే తీసుకున్నాను. కాటన్ కూడా ప్యూర్ కాటన్ అండి, పలచగా అట్లా ఏం లేవు. మంచి క్వాలిటీ ఉన్న నైటీలు అయితే తీసుకొచ్చాము. హోల్సేల్ మనకి తక్కువ ప్రైజెస్ పడతాయి అండి. నైటీకి ఒక 50 రూపీస్ చూసుకొని అమ్ముకున్నా కానీ కొంచెం మనకి లాభం అనేది ఉండిద్ది ఫ్రెండ్స్. ఇలా టైలరింగ్ చేసుకుంటూ చిన్న చిన్నగా ఫాల్స్, లైనింగ్లు ఇలాంటి సైడ్ బిజినెస్ చేసుకుంటాం కదా, అలాగే ఈ నైటీలు, లంగాలు ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకా మన దగ్గర బడ్జెట్ ఉంటే శారీస్, టాప్స్ అవి కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా మన స్తోమతకు తగ్గట్టు, మన శక్తికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. అలాగే తీసుకునే వాళ్ళు ఉన్నారు, మనకి బిజినెస్ రన్ అవుతుంది అనుకుంటే మనం అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. లేదంటే ఎంతెంత పెట్టుబడి పెట్టేసి అవి తెచ్చి ఎవ్వరు కొనకపోయినా కూడా అదొక మనకి తెచ్చాను కానీ ఎవ్వరు కొనలేదు కదా, అమ్ముడు పోవట్లేదు కదా అని చెప్పి మళ్ళీ అదొక టెన్షన్, అదొక ఆలోచన అనేది ఎక్కువైద్ది. ఏది స్టార్ట్ చేయాలనుకున్నా కొంచెం మన చుట్టుప్రక్కల వాతావరణం, మన దగ్గర సేల్ అవుతాయా లేదా, మనం అమ్మగలమా లేదా అనేది ఆలోచించుకొని ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఎన్నోసార్లు లాస్ అయ్యి ఉన్నాను, లాభపడున్నాను. ఎంతో చీరలు, టాప్స్ అన్నీ అమ్మి ఉన్నానండి. అంత బిజినెస్ నేను టైలరింగ్కి సంబంధించి బిజినెస్ అయితే నేను చేసి ఉన్నాను. ఫైనల్గా నాకేమి వద్దు, నాకు ఈ కుట్టుకోవడం ఒక్కటి చాలు అంటే ఈ నిర్ణయం కూడా ఎప్పుడు తీసుకున్నానంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని చీరలు అనేవి తీసుకొచ్చి ఆన్లైన్ బిజినెస్ పెట్టాను కదండి. అప్పుడైతే ఆన్లైన్ బిజినెస్లో డబ్బులు వేయించుకొని మీరు పంపిస్తారో లేదో, ఎలా నమ్మాలి అది ఇది అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకప్పుడు అనిపించింది ఈ ఆన్లైన్ బిజినెస్ కంటే ఆఫ్లైన్ బిజినెస్ చాలా మటుకి మేలు. ఎందుకంటే ముందు డబ్బులు వేయాలంటే మనల్ని నమ్మరు, మళ్ళీ షిప్పింగ్ ఛార్జీ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. దానికి బదులు ఇంటి దగ్గర వాళ్ళకే తెచ్చుకొని అమ్ముకుంటే సరిపోతుంది కదా అని చెప్పి నాకు అనిపించిందండి. అది కూడా అసలు ఈ బిజినెస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంకా మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ వాటికి కొన్ని నైటీలు అయితే నేను తీసుకొచ్చుకున్నానండి. ఇవి ఆన్లైన్ కోసం అయితే అస్సలు తీసుకురాలేదు, ఆఫ్లైన్కి మాత్రమే తీసుకొచ్చాను. ఓన్లీ నా కస్టమర్లకు అమ్ముకోవడం కోసమే తీసుకొచ్చానండి. అది కూడా అప్పు ఇయ్యదలుచుకోలేదు. ఎవరైతే డబ్బులు ఇచ్చి తీసుకుపోతారో వాళ్ళకు మాత్రమే ఈ నైటీలు అనేది ఇస్తాను. ఒకవేళ కొన్ని అమ్ముడు పోయి కొన్ని అమ్ముడు పోకపోయినా మాకే ఇంట్లోకి యూజ్ అవుతాయి. మా అంకమ్మ ఉంది, నేనున్నాను, నా దగ్గర నేర్చుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ తలా నాలుగు తీసుకున్నా అయిపోతాయి కదా. అట్లా ఆ ఉద్దేశంతో తీసుకొచ్చాను. కానీ చాలా బాగా సేల్ అయిపోయాయండి నైటీలు. అదేంటక్క మాకు చూపిస్తున్నారు కదా మళ్ళీ సేల్ అయిపోయినాయి అని చెప్తున్నారు ఏంటి అంటే, తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చూపించే నైటీల్లో సగం నైటీలు అయితే అమ్ముడు పోయినాయి అండి. అమ్ముడు పోయినా కూడా వీడియో చేసుకొని ఇస్తాను, అప్పుడే తీసుకెళ్ళకండి, మీ నైటీలు మీరు సెలెక్షన్ చేసుకున్న నైటీలు మీకు ఇచ్చేస్తాను, కానీ నేనైతే ఒక వీడియో చేసుకొని ఇవ్వండి. ఎందుకంటే మీరు అన్ని నైటీలన్నీ తీసుకెళ్ళినాక వీడియోలో చూపించడానికి నా దగ్గర నైటీలు ఏమి ఉండవు కదా అనేసి వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నవి కూడా నా దగ్గరే పెట్టేసుకొని వీడియో అయితే చేస్తూ ఉన్నానండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ నైటీలు వాళ్ళకైతే ఇచ్చేసి ఇంక మిగిలినవి వేరేటోళ్ళకి అమ్ముకోవాలి. ఇంకా అదండి. 2 డేస్ నుంచి వీడియో చేద్దామంటే అస్సలు అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కూడా అంకమ్మ వచ్చిందండి, మా ఆయన పనికి వెళ్ళిపోయాడు, లేకపోతే ఇప్పుడు కూడా ఈ వీడియో అయ్యేది కాదు. ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటే అంతా మన రివర్స్లో కనపడతా ఉండిద్ది, అందుకని నేను ఎక్కువ ఫ్రంట్ కెమెరా పెట్టి వీడియో చేయను. షార్ట్ల వరకు మాత్రమే ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో చేస్తానండి. ఇంకా లెంత్ వీడియో ఫుల్ వీడియో చేయాలంటే బ్యాక్ కెమెరానే కావాలి. బ్యాక్ కెమెరా పెట్టి నేను ఇటొచ్చి కూర్చుంటే అది కెమెరా పొజిషన్ ఏడబడుతుందో అర్థం కాదు. అందుకని ఎవరైనా ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియో అనేది చేస్తాను. ఇంకా అంకమ్మ వచ్చిందండి. ఇంకా అంకమ్మ వచ్చేసరికి ఇంక వీడియో తీయి ఇప్పుడన్నా చేద్దాము, ఆల్మోస్ట్ సగం నైటీలు అయితే అమ్ముడు పోయాయి, ఇంకా వాళ్ళకి ఇచ్చేసేయాలి. వీడియో కంప్లీట్ అయిపోతే ఇంకా వాళ్ళకైతే ఇచ్చేద్దాము. వీడియో తీయి అంటే ఇంకా అమ్మాయి వీడియో తీస్తూ ఉందండి. నేను మీకు నైటీలు అన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇవైతే ఫ్రాక్ మోడల్ నైటీలు అండి. మొత్తం ఎలాస్టిక్ చేతులు, బుట్ట చేతులు వచ్చాయి, నడుము దగ్గర ఎలాస్టిక్ వచ్చింది.
లాస్ట్కి చివరికి కూడా నైటీ చివరికి కూడా చిన్నగా సన్నగా కుచ్చులాగా ఇచ్చారు. చాలా బాగున్నాయండి ఒక కొత్త మోడల్ నైటీలు. కాకపోతే లావుగా ఉన్న వాళ్ళకి సెట్ కావు ఫ్రెండ్స్, సన్నగా ఉన్న వాళ్ళకైతే బాగుంటాయి. వేసుకున్న నైటీ వేసుకున్నట్లు కాకుండా ఒక డ్రెస్ వేసుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకని ఇవైతే ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇంకో ఫ్రాక్ మోడల్ ఇంకొక సెట్ తీసుకున్నాను. మిర్రర్స్ అయితే ఒక 12 నైటీలు మిర్రర్స్ తీసుకున్నానండి. రౌండ్ నెక్కి అయితే ఒక 10 నైటీల వరకు రౌండ్ నెక్కి తీసుకున్నాను. కాలర్ నెక్కి మాత్రం ఒక 4 మాత్రమే కాలర్ నెక్కి తీసుకున్నాను. మీకు కూడా ఈ నైటీలు అంటే ఇక్కడ మంచిర్యాల చుట్టుప్రక్కల వాళ్ళు ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే ఫుల్ మేము ఎలా వెళ్ళామో ఆ షాప్ డీటెయిల్స్ అన్నీ ఇంకొక వీడియో అయితే షూట్ చేశానండి. అది కూడా మీకోసం నేను పోస్ట్ చేస్తాను. చుట్టుప్రక్కల వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తెచ్చుకొని ఇలా అమ్ముకోండి. మంచి క్వాలిటీ దొరుకుతాయి, తక్కువ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. మనకు కూడా అమ్ముకున్నందుకు రూపాయి అర్ధ రూపాయి మనకు కూడా లాభం ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి నైటీ కలెక్షన్. నైటీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.